శ్రీమద్ శంకరాచార్యుల వారు రచించినటువంటి కనకధారా స్తోత్రం అర్థ వివరణతో సహా. శ్రీ శంకరాచార్యుల వారు తన బాల్యంలో భిక్షకు వెళ్ళినప్పుడు ఒకరోజు ఒక బీదరాలైనటువంటి స్త్రీ ఇంటికి వెళ్ళగా అక్కడ స్వామికి భిక్ష ఇవ్వడానికి ఆమె దగ్గర ఏమీ లేకపోవటం వల్ల తన దగ్గర ఉన్న ఒక్క ఉసిరికాయని తెచ్చి శంకరాచార్యుల వారికి భిక్షగా వేసింది. ఆమె భక్తికి శ్రద్ధలు చూసినటువంటి శంకరాచార్యులు ఆమె దారిద్ర్యం తొలగడానికి లక్ష్మీదేవిని స్తుతించారు. ఆ స్తోత్రానికి లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ బీదరాలి ఇంటిలో కనకధార కురిపించింది. ఆ స్తోత్రమే ఈ కనకధారా స్తోత్రం. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఇది శ్రీ శంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రం భావంతో. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరసంగ లీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. మొగ్గలతో నిండియున్న చీకటి కానుగ చెట్టును ఆడుతుమ్మెదవలే గగుర్పాటుతో ఉన్న విష్ణుదేవుని ఆశ్రయించినదియు సకల ఐశ్వర్యములకు స్థానమైనదియు అగు లక్ష్మీదేవి నాకు శుభములను ఇచ్చుకాక. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్ర ప్రాణితహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయ. పెద్ద నల్ల కలువపై నుండి ఆడుతుమ్మెదవలే శ్రీహరి ముఖమునందు ప్రేమ లజ్జలచే ముందుకు వెనుకకు ప్రసరించుచున్న ఆ లక్ష్మీదేవి దృష్టి నాకు సంపదను ప్రసాదించుకాక.
విశ్వామరేంద్ర మద విభ్రమదాన దక్ష ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదర ఇందిరాయ. సకల దేవేంద్ర పదవి నీయగలదియు విష్ణువు సంతోషమునకు కారణమైనదియు నల్ల కలువలను పోలునదియు అగు లక్ష్మీదేవి కటాక్షము క్షణకాలం నాపై నిలిచియుండుగాక. అమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద ఆనందకందమనిశేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పక్ష్మనేత్రం భూత్యై భవన్మమ భుజంగ శయాంగనాయ. మూసికొన్న కన్నులు గలవాడును ఆనందమునకు కారణభూతుడు అయిన మురారిని సంతోషంతో గూడుటచే రెప్పపాటు లేనిదియు కామవశమైనదియు కుచితమైన కనుపాపలను రెప్పలను కలదియు అగు లక్ష్మీదేవి దృష్టి నాకు సంపద నొసంగు కాక. బాహ్యాంతరే మధుజితశ్రిత కౌస్తుభేయ హారావళీవ మరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయ. మణిగల శ్రీహరిని వక్షస్థలమందలి నీలమణి కౌస్తుభము హారములుగా ప్రకాశించినదియు భగవంతునికి కోర్కెలను ఇచ్చినట్టిదియు అగు లక్ష్మీదేవి యొక్క కటాక్ష పరంపర నాకు శుభమును చేకూర్చుకాక. కాలాంబుదాళి లలితో రసికైటబారే ధరాధరే స్ఫురతియా తటితంగనేవ మాత సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవ నందనాయ. కారుమబ్బులేందు మెరుపు తీగ వలె మేఘశ్యాముడగు విష్ణువు వక్షస్థలమందు ప్రకాశించుచున్న లోకమాత అయినట్టి లక్ష్మీదేవి నాకు శుభములనిచ్చుగాక. ప్రాప్తం పదం ప్రథమ తక్కలు యత్ప్రభావత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతేత్తదిహ మంధరమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయాః.
ఏ దేవి దృష్టి మహిమ వలన శుభమును పొందిన విష్ణునంద మన్మధుడు నిలిచెనో అట్టి క్షీరాబ్ది కన్యకగు లక్ష్మీదేవి యొక్క మందమగు దృష్టి నాయందు ప్రసరించు కాగా. దద్యాబ్ధయాను పవనోంద్ర విణాంబుధార మస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ. శ్రీమన్నారాయణుని శ్రీదేవి అనడి మేఘము పేదవాడనడి విచారము పొందిన చాతకపక్షినగు నాయందు చాలా కాలముగా ఉన్న దుష్కర్మ అనడి తాపమును తొలగించి నాపై ధనవర్షధారను కురిపించును కాక. ఇష్టావిశిష్టమతయోపి యయా దయాద్ర దృష్ట్యా ద్రవిష్ట పదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్టి మమ పుష్కర విష్టరాయ. హితులగు జానులు ఎవరి దయా దృష్టిచే సులభముగా ఇంద్ర పదవిని పొందుచున్నారో పద్మములోని భాగము వలె ప్రకాశించు అట్టి పద్మాసన లక్ష్మి దృష్టి నేను కోరిన సంపదను నాకు అనుగ్రహించుగాక. గిద్దేవరేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. సృష్టి స్థితి ప్రళయ కార్యములందు గీర్దేవత అంటే సరస్వతి అనియు, విష్ణుపత్ని అనియు, శాకాంబరి అనియు, విష్ణుపత్ని అనియు, శాకాంబరి అనియు, శివకళత్రము అనియు ఏ దేవత పిలువబడుచున్నదో అట్టి విష్ణుపత్ని అగు లక్ష్మికి నమస్కరిస్తున్నాను. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై. పుణ్యకార్యములు ఫలమునొసగు శృతి రూపిణియు సౌందర్య గుణ సముద్రయగు రతి రూపిణియును పద్మి నివాసిని అగు శక్తి రూపిణి యోగు లక్ష్మీదేవికి నమస్కారము.
నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై. పద్మమును బోలిన ముఖము గలదియు, క్షీర సముద్రమునందు జన్మించినదియు, చంద్రునికి అమృతమునకు తోడు బుట్టువును నారాయణుని పత్ని అగు లక్ష్మీదేవికి నమస్కారము. నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూషండల నాయికాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు సారంగాయుధ వల్లభాయై. బంగారు పద్మము పీఠముగా గలదియు, భూమండలముకు నాయిక అయినదియు, దేవతలలో దయే ముఖ్యముగా గలదియు, విష్ణువునకు ప్రియురాలు అయిన లక్ష్మీదేవికి నమస్కారము. నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై. భృగు మహర్షి పుత్రికను దేవియు, విష్ణు వక్షస్థల నివాసినియు, పద్మ నివాసినియు, విష్ణువుకు ప్రియురాలు అయిన లక్ష్మీదేవికి నమస్కారము. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు బుద్ధ్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాది విరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. తామర పువ్వు వంటి కన్నులు గలదియు, ప్రకాశించునదియు, లోకములకు తల్లియు, దేవతలదే పూజింపబడినదియు, విష్ణువుకు ప్రియురాలు అగు లక్ష్మీదేవికి నమస్కారము. సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. పద్మములు వంటి కన్నులు గల పూజ్యురాలవగు ఓ అమ్మా, సంపదను కలిగించునవియు, ఇంద్రియములను సంతోషమును కలిగించునవియు, చక్రవర్తిత్వమును ఒసగగలవియు, పాపములను తొలగించునవియు అగు నీకు చేయు వందనములు ఎల్లప్పుడూ నన్నే కృతార్థుని చేయుగాక.
యత్కటాక్ష సముపాదనా విధి సేవకస్య సకలర్థ సంపదః సంతనోతి వచనాంగమానసైః త్వాం మురారి హృదయేశ్వరీం భజే. నీ కడగంటి చూపును సేవించుట సేవకునికి సకల సంపదలను కూర్చుచున్నదే. అట్టి విష్ణుపత్నివగు నిన్ను మనోవాక్కాయముల నుండి తిక్కరణములతో సేవించుచున్నాను. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతమాంచుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. కమలముల వంటి కన్నులు గలదానా, చేతి యందు పద్మము గలదానా, తెల్లని వస్త్రగంధ పుష్పమాలికలచే ప్రకాశించుదానా, షడ్గుణములు గలదానా, అందమైన దానా, ముల్లోకములకు ఐశ్వర్యము కలిగించుదానా, ఓ విష్ణుపత్ని నన్ను అనుగ్రహింపుము. దిక్తస్తభిః కనక కుంభ ముఖావ్రసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణి అమృతాప్తిపుత్రిం. దిగ్గజములచే బంగారు కుండలముల నుండి పోయబడిన నిర్మలములు ఆకాశ జలముచే తడుపబడిన శరీరము కలదియు లోకములకు జననియు లోకాధిపతికి భార్యయు క్షీరసాగర పుత్రియు అగు లక్ష్మీదేవికి ఉదయమున నమస్కరించుచున్నాను. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ మామకించనానం ప్రథమం పాత్రమకృతిమం దయాయాః. నారాయణునికి ప్రియురాలవగు ఓ లక్ష్మి, దరిద్రుల్లో ప్రథముడును నీ దయకు యథార్థముగా తగినవాడునగు నన్ను నీ కరుణా కటాక్షములతో చూడు తల్లి. స్తువంతి ఏ స్తుతిభిరవూభిరన్వహం త్రయీమయీం త్రిభువన మాత్రం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః. భువి బుధ భావితాశయాః. ఎవరి స్తోత్రములచే ప్రతిరోజు వేదరూపిణియు త్రిలోక మాతయు లక్ష్మీదేవిని స్తుతింతురో వారు గుణవంతులుగాను మంచి భాగ్యవంతులలో గొప్ప భాగ్యవంతులుగాను బుధులచే కొనియాడబడేడు వారుగాను అగుచున్నారు.
సువర్ణధారా స్తోత్రం యత్శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేర సమో భవేత్. శంకరాచార్యులచే రచింపబడిన కనకధారా స్తోత్రమును ఎవరు నిత్యము త్రికాలములందు పఠించునో వారు కుబేరునితో సమానులు అగుదురు. ఇది శ్రీ శంకర భగవత్పాద విరచితం కనకధారా స్తోత్రం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ లక్ష్మీదేవి పాదార విందార్పణమస్తు.